Kiara Advani Bollywood నుంచి టాలీవుడ్ వరకు సక్సెస్ రేటు, గ్లామర్ గాడ్తో దూసుకెళ్తున్న హీరోయిన్. అలా అన్ని కలిసొస్తున్న ఆఫర్ల వరద పెరిగినా ఫైనల్గా తనకి క్రేజ్ మాత్రం పెరగట్లేదు. క్రేజీ ప్రాజెక్టులతో బిజీ అయిన కియారా దూకుడు పెరిగేదెప్పుడు? Just watch it.
Vinaya Vidheya Rama తర్వాత రామ్ చరణ్తో కియారా చేస్తున్న మూవీ గేమ్ చేంజర్ రెండేళ్ల క్రితం మొదలై ఇంకా రిలీజ్ కాలేదు. అయితే ఈ సినిమా మీదే తను చాలా ఆశలు పెట్టుకుంది. కియారా అద్వానీ అంటేనే సౌత్ నార్త్ లో మోస్ట్ లక్కీయెస్ట్ లేడీ. అంతేకాదు, తనకి ఆఫర్ల విషయంలో, సక్సెస్ విషయంలో ఎంత అదృష్టం ఉందో, తనతో జోడీ కట్టే హీరోల ఫేట్ కూడా మారిపోతుందనే సెంటిమెంట్ కూడా కలిసి వస్తుంది. కానీ తనకి ఇన్ని హిట్లున్నా క్రేజ్ మాత్రం పెరగట్లేదు. భరత్ అను నేను హిట్ అయినా కియారాకు ఒరిగిందేం లేదు. క్రెడిట్ మహేష్ అకౌంట్లో పడింది. కబీర్ సింగ్ హిట్ అయినా షాహిద్కి పేరొచ్చింది. కానీ కియారాను పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇలా కెరీర్లో నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉన్న ఇమేజ్ కానీ స్పెషల్ క్రేజ్ కానీ సొంతం చేసుకోలేదు. భూల్ భులయ్య టూ కూడా బాలీవుడ్లో కరోనా సిచ్యువేషన్లో కాసల వర్షం కురిపించింది. కానీ కియారాను ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇలా హిట్లు ఆఫర్లు ఉన్న కియారాకు డిమాండ్ని కమాండ్ చేసేంత క్రేజ్ లేదు. కెరీర్ బిగినింగ్ నుంచే ఎంఎస్ ధోని సక్సెస్తో కూడా దూసుకువెళ్ళింది కియారా. భాషలకు అతీతంగా హిట్టు మెట్లెక్కుతున్నా కియారాకు క్రేజ్ పెరగలేదు, ఇమేజ్లో మార్పు లేదు. అందుకే పాన్ ఇండియా మూవీ గేమ్ చేంజర్తో తన గేమ్ చేంజ్ అవుతుందని ఆశపడుతోంది.